యెహోషువ ఒకటి మూడు దేవుడు చెబుతున్నాడు, నీవు అడుగుపెట్టే ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నానని. స్నేహితులారా, ఇది సాధారణమైన మాట కాదు. ఇది ఒక శక్తివంతమైన వాగ్దానం. మీరు విశ్వాసంతో అడుగుపెట్టిన ప్రతి స్థలము దేవుడు మీకు సమర్పిస్తున్నాడు. మీ ఉద్యోగం, మీ విద్య, మీ వ్యాపారం, మీ కుటుంబం, ఎక్కడైనా సరే మీరు ఆత్మీయ విశ్వాసంతో అడుగు పెడితే దేవుని దీవెనలు అక్కడ వెల్లువిరుస్తాయి. నీవు భయపడవద్దు, దేవుడు నీతో ఉన్నాడు. నీ కాళ్ళు దాచిన స్థలం నీ అధికారంలోకి వస్తుంది. నీవు అడుగుపెట్టే ప్రతి కొత్త దశ, నీవు ప్రార్థనతో ఎంటర్ అయ్యే ప్రతి స్థలం దేవుని ఆజ్ఞ ప్రకారం నీకు దివ్యమైన సంతకం. కాబట్టి నేడు భయపడకుండా అడుగుపెట్టు. దేవుడే ముందు నీకోసం ప్రదేశాన్ని సిద్ధం చేశాడు. నీ మీ జీవితంలో దేవుని ప్రణాళిక ప్రణాళికను అనుభవించాలంటే ప్రతి అడుగు విశ్వాసంతో వెయ్యండి. ఆమెన్.